తెచ్చుకోవడానికి కౌన్సిల్ మీటింగ్ నడిపిస్తాం కనుక కొంతమంది ఇదిగా కాకుండా కానీ మేము ఇది చెప్తున్నాము, మాకు చెప్పినందుకు మాకు అవకాశం ఇవ్వలేదేమో, మేము ఎక్కువ చెప్పినందుకు ఏదైనా అనుకుంటున్నామేమో అని చెప్పి బాధపడద్దు. మీకు ఎంత ఇష్టంతో చెప్పినా, ఎంత కష్టంతో చెప్పినా మీకు అందరికీ కూడా ఒక మంచి, మీరు చెప్పేటువంటి సూచనలని ఒక మంచి వాతావరణంలోనే ఒక మంచిగానే స్వీకరించి ఖచ్చితంగా మీరు ఏ సూచనలు మంచి సూచనలు చేసినా, మున్సిపాలిటీ అవసరం కోసం చేసినా, ఎటువంటి కష్టంతో చెప్పినా, కష్టంతో మీరు దాన్ని నాకు చెప్పినా నేను ఒక మంచి స్మూత్ గానే పనిచేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మా ప్రతిపక్షాలకు కానీ మా విపక్షాలకు కానీ వేదిక ద్వారా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా సోమన్న ఎప్పుడే కానీ కొట్టుకుంటే కార్మిక పక్షపాతి తప్పకుండా కావాలంటే తప్పకుండా ఈ 6 మంది రెగ్యులరైజ్ తో పాటు కొంతమంది అవుట్ సోర్సింగ్ గా ఇంతకుముందు ఒక 5-6 మంది చేసి ఉన్నారు. వాళ్లకు ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్న వారికి అయితే 100% కార్మికుల పక్షాన మేము ఖచ్చితంగా ఏ ఒక్కరిని కూడా అవకాశం ఉంది ఖచ్చితంగా వాళ్ళకి చేసేదంటే కమిషనర్ గారు కూడా చెప్పినా, చైర్పర్సన్ గారు కూడా చెప్పినా, ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా దాంట్లో చేసే అదే అవకాశం ఉన్న వాళ్ళని వదిలేదు లేదు, అందరినీ కూడా పెట్టుకుని, ఎందుకంటే వాళ్ళు ఏదో 1000, 10, 12 వేల రూపాయల 20,000 పైన ఆధారపడి ఉన్నారని వారికి నోరు కొట్టే పరిస్థితి లేదు. మనం వీలైనంత వరకు ఎంత సాయం చేయాలో అంత సాయం చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఖచ్చితంగా 6 మందిని 7 మంది ఎంత మంది ఉన్నా సరే కలెక్టర్ ఆమోదం పొంది టెక్నికల్ గా ఇబ్బంది లేకుంటే మాత్రం 100% పెట్టుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా మరొకసారి వాళ్ళకి తెలియజేస్తాం.
తాండూరులో ప్రతి పబ్లిక్ అందరూ సఫర్ అవుతున్నటువంటి ఇష్యూ ఇది. దీని మీద కూడా మేము నిరంతరంగా ఎమ్మెల్యే గారికి మాట్లాడుతూనే ఉన్నాం. అన్నగారి చొరవ తీసుకొని స్పెషల్ గా కలెక్టర్ గారితో మాట్లాడి ఈ సమస్యను ఎట్లా అయినా తీర్చాలి అనే ఉద్దేశంతో మా కమిషనర్ గారు, మేము, అన్నగారు అందరం కలిసి మాట్లాడడం వల్ల వారి యొక్క కొలికి తీసుకొచ్చారు. ఏంటంటే షెడ్స్ కట్టి, అంటే వాటిని చంపే అధికారం లేనందుకు వాటికి షెడ్స్ కట్టి వాటి షెడ్స్ లో ఉంచి వాటికి సెక్షన్ చేసి మళ్ళీ కొన్ని రోజులు అక్కడ పెట్టి తర్వాత వదిలి దాని ప్రొడక్ట్ కాకుండా చూడాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. అది కూడా మేము అన్నగారి దృష్టికి తీసుకుపోయినాం. మళ్ళా ఇంకా ఏంటంటే సెక్షన్ చేసి కూడా వాటిలలో వదిలితే ఇంకా ఇబ్బంది అట్లనే ఉంటది కదా అని చెప్పేసి అందరం అనుకొని మళ్ళా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవడం వల్ల అన్నగారు ఏం చెప్పారంటే ఒక 1 ఎకర్ ల్యాండ్ తీసుకొని అక్కడ ప్రహరీ కూడా నిర్మించి అన్ని కుక్కల్ని అక్కడ పంపించి సాధ్యమైనంత వరకు అతి త్వరలో అది కూడా నిర్మూలిస్తామని చెప్పడం చాలా సంతోషం అని చెప్పేసి నేను ఈ అంశాన్ని గౌరవ కౌన్సిలర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గతంలో 18 మంది వర్కర్స్ ని మేము అందరం మా కౌన్సిల్ తీర్మానం ఎప్పుడో జరిగి ఎప్పటి నుంచో ఇష్యూ జరుగుతుంది. ఎందుకంటే మా కౌన్సిల్ కాదు, అంతకుముందున్న కౌన్సిల్.